మార్చి 18న డిఎస్సి నోటిఫికేషన్ అఫీషియల్ డేట్ విడుదల. సో మీరు చూసుకున్నట్లయితే మార్చి 18వ తారీఖున డిఎస్సి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగియగానే ఏపీలో టీచర్స్ నోటిఫికేషన్ విడుదల చేస్తామని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అయితే తెలిపారు. మార్చిలో ప్రారంభించి విద్యా సంవత్సరం ఆరంభంలోనే టీచర్ల భర్తీ ప్రక్రియ పూర్తి చేస్తామన్నారు. మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో ఉమ్మడి మీడియా ప్రతినిధులతో లోకేష్ ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. ఉమ్మడి ఏపీ నవ్యాంధ్రలో 80% టీచర్ల నియామకం చేపట్టింది తెదేపా అని చెప్పేసి చెప్పారు. సో ఇప్పుడు కూడా ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ ఏదైతే పూర్తవుతుందో, ఎలక్షన్ పూర్తయి రిజల్ట్ మనకి మార్చి 3 అయితే వస్తాయన్నమాట. సో మార్చి నెలలో డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఉంటుందని చెప్పేసి అఫీషియల్గా నేనైతే ప్రకటించడం అయితే జరిగింది. సో ఇది ఎన్నిక మనకి ఏదైతే ఏపీలో డిఎస్సి నోటిఫికేషన్ ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా లేటెస్ట్ అప్డేట్ అనమాట ఇది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నారు.